Hi students, this is K L and welcome back to our channel. Students, ఈ వీడియోలో మనం ఇంటర్ తర్వాత ఏ కోర్సులు చేస్తే అంటే బెటర్ ఫ్యూచర్ ఉంటుందో మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది చూడండి, ఇంటర్ తర్వాత ఈ కోర్సులో చేరితే మూడు సంవత్సరాల్లోనే లక్షల్లో జీతం పక్కా. ఓకేనా, ఇది మాత్రం గ్యారంటీ అండి. సో మీరు ఇంటర్ తర్వాత జనరల్గా నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్కి అయితే మనం ఇంటర్ కంప్లీట్ అయ్యాక ఏ కోర్సులు చేస్తే బెటర్గా ఉంటుంది అనేది ఓకేనా చాలామందికి అయితే డౌట్ ఉంటుంది. బట్ మీకు తెలియని కోర్సులు అయితే చాలా ఉన్నాయి. ఓకేనా, అందులో మీకు కొన్ని అయితే ఏవైతే మంచి కోర్సెస్ ఉన్నాయో అవి మాత్రం మీకు ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. ఓకేనా, సో కొంచెం వాయిస్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉందని మీరు అంటే ఫీల్ అవ్వద్దు, నాకు కొంచెం కోల్డ్ అండి, సో అందుకోసం. ఓకేనా, సో ఖచ్చితంగా అయితే ఈ వీడియోకి ఒక లైక్ కూడా మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకేనా, చూద్దాం స్టూడెంట్స్. అందులో చూడండి ఒక కోర్స్ ఏంటంటే బీసీఏ. ఓకేనా, బీసీఏ అంటే బ్యాచిలర్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్ అని. సో ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా బీసీఏ. సో దీంట్లో మీకు వచ్చే జాబ్స్ నెంబర్ ఆఫ్ ఉంటాయి. అంటే మీకు ఇది డైరెక్ట్గా మీరు ఇంటర్ తర్వాత చేయవచ్చు. అది ఎంపీసీ అయినా బైపీసీ అయినా ఓకేనా, సిఈసి స్టూడెంట్ అయినా ఎవరైనా దీన్ని <clears throat> ఇందులో జాయిన్ అవ్వచ్చు. సో ఖచ్చితంగా అయితే మీకు ఇందులో మంచి ఫ్యూచర్ అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, సాఫ్ట్వేర్ డెవలపర్గా వెళ్ళొచ్చు, వెబ్ డెవలపర్ చేయొచ్చు, అంటే డేటాబేస్ అడ్మినిస్ట్రేటర్గా వర్క్ చేయొచ్చు, సిస్టమ్ అనలిస్ట్గా వర్క్ చేయొచ్చు, నెట్వర్క్ అడ్మినిస్ట్రేటర్గా వర్క్ చేయొచ్చు, IT కన్సల్టెంట్గా వర్క్ చేయొచ్చు, సాఫ్ట్వేర్ టెస్టర్గా వర్క్ చేయొచ్చు, అలాగే సైబర్ సెక్యూరిటీ అనలిస్ట్గా వర్క్ చేయొచ్చు, మొబైల్ యాప్ డెవలపర్గా వర్క్ చేయొచ్చు, అంటే బిజినెస్ అనలిస్ట్గా కూడా వర్క్ చేయొచ్చు. అంటే మీరు బీసీఏ కానీ కంప్లీట్ చేయగలిగితే మీకు ఎన్ని జాబ్స్ అయితే ఉన్నాయి అన్నింటిలోనూ మంచి ప్యాకేజెస్ అయితే మీకు ఉంటాయి. సో అవి కూడా మనం డిస్కస్ చేద్దాం కొన్ని. ఓకేనా, వీటి తర్వాత వాటి యొక్క ప్యాకేజెస్ కూడా మనకు వీలైతే ఒక వీడియో అయితే మీకు చేస్తాను. ఓకేనా, సో ఇది ఒక మంచి కోర్స్ అండి బీసీఏ. అలాగే దీనివలన ఒక డ్రాబ్యాక్ కూడా ఉంది. ఏంటి అంటే దీనివల్ల మనం నెక్స్ట్ దీనికి పీజీ అనేది మీకు కోర్స్ లేదు. సో బీసీఏతో మీరు ఆపేయాల్సి వస్తుంది. అంటే మీరు బీసీఏతోనే సాఫ్ట్వేర్ జాబ్ని చేసుకోవాల్సి వస్తుంది. బట్ సరిపోతుంది, మీకు టాలెంట్ ఉండాలి కానీ ఈ ఒక కోర్స్ అయితే మీకు సరిపోతుందండి. సో అంటే త్రీ ఇయర్స్లో మీరు ఓన్లీ మరి ఇంకెక్కువ మనం స్టడీస్ అనేవి ఎక్కువ లేకుండా ఓకేనా మంచి జాబ్ చేసుకోవాలనుకుంటే మాత్రం బీసీఏ మీరు చేయొచ్చు. ఓకేనా, ఇది ఒక కోర్స్ అండి. సో నెక్స్ట్ మనం చూద్దాం స్టూడెంట్స్. నెక్స్ట్ వన్ ఏంటంటే బీబీఏ. ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా బీబీఏ. అంటే బీబీఏ అంటే ఏంటి జనరల్గా అంటే ఇక్కడ కనిపిస్తుంది కదా బ్యాచిలర్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్. ఓకేనా, ఈ బ్యాచిలర్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ కానీ మీరు చేస్తే ఇది డైరెక్ట్గా మీరు ఇంటర్తోనే చేయొచ్చు.
ఓకేనా? నెంబర్ ఆఫ్ కాలేజెస్లో ఉంటుంది బీబీఏ. ఓకేనా? సో ఈ బీబీఏ చేసి కూడా మీరు డైరెక్ట్గా జాబ్లో జాయిన్ అయిపోవచ్చు, లేదంటే దీనికి పీజీ కూడా చేయొచ్చు. ఎంబీఏ కూడా ఉంటుంది, ఎంబీఏ కూడా చేయొచ్చు. ఓకేనా? ఎంబీఏ చేస్తే మాత్రం నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ అయితే ఉంటాయి. ఓకేనా? మీకు తెలుసు కదా, ఎంబీఏ అంటే బీబీఏ చేసినా ఎంబీఏ చేసినా మీరు అంటే హెచ్ఆర్గా వర్క్ చేయొచ్చు, నెంబర్ ఆఫ్ కంపెనీస్లో చేయొచ్చు, లేదంటే బ్యాంక్స్లో అంటే ప్రైవేట్ బ్యాంక్స్లో చేయొచ్చు. ఓకేనా? సో ఇలా <clears throat> దానికైతే నెంబర్ ఆఫ్ జాబ్సే ఉంటాయి. అలాగే మార్కెటింగ్లో కూడా మీరు రాణించవచ్చు, మార్కెటింగ్ కూడా చేయొచ్చు, మంచి ప్యాకేజెస్ అయితే ఉంటాయి. సో దానికంటే డిగ్రీ ఏంటంటే బీబీఏ. ఈ బీబీఏ కానీ మీరు చేయగలిగితే చూడండి ఇక్కడ ఇది పాపులర్ ఏంటంటే చాలా ఫేమస్ కోర్స్ ఇది కూడా, నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ అయితే చేస్తూ ఉంటారు. సో ఇది చేస్తే దీనివల్ల మీకు బెనిఫిట్ ఏంటంటే ఇది చూడండి ఇక్కడ ఈ teaches students all about business management అంటే జనరల్గా మీకు బిజినెస్ గురించి ఇది టోటల్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అంటే మనం మార్కెటింగ్ ఎలా ఉండాలి, లేదంటే ఓకేనా ఒక సంస్థను ఎలా రన్ చేయాలనేది అటు అటువంటి మీకు నాలెడ్జ్ని అయితే మీరు బీబీఏ నేర్చుకోవచ్చు. నేర్చుకొని మీరు ఓన్గా కూడా బిజినెస్ అనేది రన్ చేసుకోవచ్చు. నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్కి అయితే ఎంప్లాయీ ఎంప్లాయీస్ అంటే ఎంప్లాయ్మెంట్ కూడా మీరు క్రియేట్ చేయొచ్చు. ఓకేనా? సో ఇది ఒక కోర్స్ అండి, బీబీఏ కోర్స్ అనేది. అంటే మీరు బీటెక్ చేయకుండా, అంటే జనరల్గా చెప్తున్నాను, వితౌట్ బీ బీటెక్ కాకుండా రిమైనింగ్ కోర్సెస్ కూడా మీకు చెప్తున్నాను. బీటెక్ అంటే మీకు అందరికీ తెలిసిందే కదా. సో ఆ వీడియోస్ కూడా మన ఛానల్లో నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఓకేనా? సో అనదర్ కోర్స్ ఏంటో చూద్దాం స్టూడెంట్స్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే బీబీఎం ఇక్కడ కనిపిస్తుంది కదా, బీబీఎం. ఓకేనా? బ్యాచిలర్ ఆఫ్ బిజినెస్ మేనేజ్మెంట్ ఇది. ఓకేనా? సో ఇది కూడా సేమ్ మార్కెటింగ్ ఫీల్డే వస్తుంది. దీనికి రిలేటెడ్ ఇక్కడ చూడండి, దీని యొక్క అంటే దీని యొక్క అంటే జనరల్గా ఇది దేని గురించి అనేది మీకు ఇక్కడ కనిపిస్తుంది మ్యాటరు. చూడండి ఇక్కడ బీబీఎం. ఓకేనా? Course enhance employability and providing skills in in management, communication and team work అని ఇక్కడ ఇచ్చాడు చూడండి. ఎన్హాన్స్మెంట్ అంటే that means enhance అంటే మనకు ప్రొవైడ్ ప్రొవైడ్ చేయండి, ఎంప్లాయబిలిటీని ప్రొవైడ్ చేయొచ్చు. And providing skills in management అంటే స్కిల్స్ని ప్రొవైడ్ చేయొచ్చు, అని అంటే నేర్చుకోవచ్చు, అంటే కమ్యూనికేషన్ అండ్ టీమ్ వర్క్. ఓకేనా? సో దాని గురించి ఇది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అలాగే it offers networking opportunities to meet like minded individuals. ఓకేనా? Find a mentor and discuss work opportunities. ఓకేనా? దీని గురించి కూడా మీకు ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అలాగే next B B M help student think innovatively about marketing strategies and make better dis decisions. అంటే బెటర్గా మనం థింక్ చేయడానికి, మంచి డెసిషన్స్ అనేవి తీసుకోవడానికి, ఓకే. అలాగే మార్కెటింగ్ స్ట్రాటజీస్ గురించి కూడా మీకు ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అలాగే నెక్స్ట్ ఫోర్త్ వన్ చూడండి, B B M acts as a stepping stone for the M B A. M B A చేయడానికి ఇది మీకు హెల్ప్ అవుతుంది, అంటే ఒక బేస్ బేస్మెంట్ అవుతుంది. అలాగే as it teaches fundamentals of various management concepts, అంటే అంటే మీకు ఇక్కడ మేనేజ్మెంట్ కాన్సెప్ట్స్ అనేది నేర్పుతుంది, ఓకేనా? అంటే మార్కెటింగ్ ఫీల్డ్లో అలాగే మీరు ఏదైనా ఒక సంస్థను ప్రొవైడ్ అంటే రన్ చేయడానికి కావాల్సిన స్కిల్స్ అన్నింటిని కూడా ప్రొవైడ్ చేస్తుంది. అలాగే బీబీఎం, ఓకేనా, graduates earn high salaries and benefits with starting salaries ranging from, ఇక్కడ ఇచ్చాడు కదా చూడండి, three point five to six lakhs per annum, ఓకేనా? అంటే స్టార్టింగ్ మీకు minimum three point five lakhs నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగే సిక్స్ ల్యాక్స్ వరకు మీరు ఈజీగా గెయిన్ చేసుకోవచ్చు, ఓకేనా? సో ఇదొకటి బీబీఎం అండి, ఓకేనా? నెక్స్ట్ వన్ చూద్దాం స్టూడెంట్స్. అలాగే నెక్స్ట్ వన్ ఏంటి అంటే హోటల్ మేనేజ్మెంట్ అండి. హోటల్ మేనేజ్మెంట్ అంటే ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, హోటల్ మేనేజ్మెంట్ మేనేజ్మెంట్ అంటే మీకు హోటల్స్లో నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ వస్తా వస్తాయి. అంటే మీరు చూసే చిన్న చిన్న హోటల్స్ కాకుండా పెద్ద పెద్ద స్టార్ హోటల్స్లో కూడా మీరు వర్క్ చేయొచ్చు. మీ ఏరియాలో ఏదైతే సిటీస్ ఉంటాయో ఆ సిటీస్లో ఉండే పెద్ద పెద్ద హోటల్స్లో కూడా మీరు జాబ్ చేయొచ్చు. మంచి మంచి శాలరీస్ అయితే వస్తాయి మీకు ఎట్టి పరిస్థితుల్లో. సో ఇక్కడ మీరు హోటల్ మేనేజ్మెంట్ కూడా మీ మీ మీరుండే టౌన్స్లో ఈ కాలేజెస్ ఉంటాయి. అలాగే నెక్స్ట్ <clears throat> universities ఉంటాయి. అలాగే నెక్స్ట్ నెంబర్ ఆఫ్ కాలేజెస్ అయితే ఉన్నాయి ఈ హోటల్ మేనేజ్మెంట్కి రిలేటెడ్. సో ఓకేనా? సో మీరు ఇంటర్మీడియట్ తర్వాత మీరు హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ కూడా చేసుకోవచ్చు, ఓకేనా? సో ఇందులో, ఓకేనా, నెంబర్ ఆఫ్ జాబ్స్ అయితే మీకు ఉంటాయి. మీకు అంటే మీరు ఈజీగా సెటిల్ అయిపోవచ్చు, ఓకేనా? ఇది ఒక కోర్స్ అండి. అంటే హోటల్ మేనేజ్మెంట్ హెచ్ఎం సి అంటాడు, హోటల్ మేనేజ్మెంట్ కోర్స్, ఓకేనా? సో నెక్స్ట్ చూద్దాం స్టూడెంట్స్. ఇప్పుడు ఇప్పుడు చెప్పుకున్న కోర్సెస్ అన్నీ కంప్లీట్ అయ్యాక ఒక బీసీఏ తప్ప మిగిలినవి అన్నీ కంప్లీట్ అయ్యాక మీరు ఎంబీఏ చేసుకోవచ్చు, ఓకేనా? మాస్టర్ ఇక్కడ చూడండి, మాస్టర్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ అని మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా. సో దీన్ని మీరు కంప్లీట్ చేసుకోవచ్చు. ఇది కంప్లీట్ చేసుకుంటే ఇంకా మీరు ఈజీగా, ఓకేనా, మనీని ఈజీగా ఎర్న్ చేయొచ్చు. అంటే మీకు అంటే మీ క్వాలిఫికేషన్ అనేది పెరుగుతూ ఉంటే ఆటోమేటిక్గా మీ శాలరీస్ కూడా పెరుగుతూ ఉంటాయి. సో మీ పొజిషన్ కూడా బెటర్గా ఉంటుంది, ఓకేనా? సో ఎక్కువగా హెచ్ఆర్ హెచ్ఆర్ జాబ్ చేయడానికి హెల్ప్ అవుతుంది. అలాగే మార్కెటింగ్ ఫీల్డ్లో కూడా మీరు మంచిగా రాణించడానికి కూడా మీకు ఎంబీఏ అనేది హెల్ప్ అవుతుంది, ఓకేనా? సో ఇది ఏంటంటే ఆఫ్టర్ డిగ్రీ.
మీరు డైరెక్ట్గా ఇంటర్మీడియట్ తర్వాత ఎంబీఏ చేయడానికి అయితే ఛాన్స్ లేదు. ఓకేనా? ఎంబీఏ చేయాలనుకుంటే మీరు ఇప్పుడు చెప్పుకున్న, అంటే మీరు నార్మల్ బీఎస్సీకి చేయొచ్చు, లేకపోతే ఓకే ఇప్పుడు చెప్పుకున్న కోర్సెస్ ఏవైనా చేసుకోవచ్చు. అంటే డిగ్రీ కంప్లీట్ అవ్వాలి. కంప్లీట్ అయ్యాక మీరు ఎంబీఏ చేయొచ్చు, లేదంటే మీరు బీటెక్ చేసాక కూడా ఎంబీఏ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇది ఏంటంటే మీకు ఎంబీఏ అనేది master master of business administration చేయాలంటే మాత్రం ముందు డిగ్రీ అనేది కంప్లీట్ అవ్వాలి. అంటే మనం చెప్పుకునే అన్ని వాటన్నింటినీ డిగ్రీ అంటారు, బ్యాచిలర్ ఆఫ్ డిగ్రీ అని చెప్పుకుంటాం. సో ఆ బ్యాచిలర్ ఆఫ్ డిగ్రీ కంప్లీట్ చేసాకే మీరు ఎంబీఏ అనేది చేయడానికి అయితే పాసిబిలిటీ ఉంటుంది. సో స్టూడెంట్స్, సో ఖచ్చితంగా అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోద్దు. మరిన్ని కోర్సెస్తో మరొక వీడియో చేద్దాం. ఓకేనా? Thank you for watching.